బతుకమ్మకు 9 నైవేద్యాలు. బతుకమ్మ 9 రోజులపాటు రోజుకు ఒక రకమైన నైవేద్యాన్ని బతుకమ్మకు సమర్పిస్తారు. మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు 9 రోజులు బతుకమ్మకు నైవేద్యంగా సమర్పించడం సంప్రదాయం. మొదటి 8 రోజులు ఈ నైవేద్యం తయారీలో యువకులు, యువతులు పాల్గొంటారు. కానీ చివరి రోజు అయిన సద్దుల బతుకమ్మ నాడు మాత్రం నైవేద్యాన్ని మహిళలే తయారు చేస్తారు. మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు బతుకమ్మ ఆడిన తర్వాత నైవేద్యం పెడతారు. ఆ తర్వాత అందరికీ ఆ ప్రసాదం పంచి పెడతారు. ఊళ్ళలో ఎక్కువ మంది ప్రతిరోజు ఇంట్లో ఉన్న అవకాశాలను బట్టి ఒకే విధమైన ప్రసాదం ఇచ్చే సంప్రదాయం ఉంది. కాస్త డబ్బు ఉన్న వాళ్ళు రోజుకో తీరుగా ప్రసాదం ఇస్తారు. అలా రోజుకో తీరుగా ప్రత్యేకమైన ప్రసాదం ఇచ్చే సంప్రదాయం వచ్చింది. ఒకటో రోజు ఎంగిలి పూల బతుకమ్మ. నువ్వులు, బియ్యపిండి, సూకలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. కొంతమంది మొక్కజొన్న లేదా గోధుమ పిండిలో బెల్లంగాని, పంచదారగాని కలిపి సత్తుపిండిని తయారు చేస్తారు. ఈ సత్తు పిండితో పాటు వక్కలు, తులసి ఆకులు ఇచ్చిపుచ్చుకుంటారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ. నీటిలో నానబెట్టిన చప్పిడి పప్పుకి బెల్లం, అటుకులు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. బతుకమ్మ ఆటలో అలసిన వారికి అటుకుల నుంచి తక్షణమే శక్తి లభిస్తుంది. బెల్లంలో ఉండే ఐరన్, పప్పులో ఉండే ప్రోటీన్లు దేహాన్ని దృఢంగా చేస్తాయి. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. నీటిలో ఉడికించిన శనగపప్పుకి బెల్లం, పాలు కలిపి ప్రసాదంగా ఇస్తారు. నాలుగో రోజు నాన బియ్యం బతుకమ్మ. నానబెట్టిన బియ్యంలో బెల్లం కలిపిన పాలు పోసి ప్రసాదంగా ఇస్తారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ. నానబెట్టిన బియ్యంలో బెల్లం కలిపిన పాలు పోసి ప్రసాదంగా ఇస్తారు. అట్లను ఈ రోజు ప్రసాదంగా ఇస్తారు. నానబెట్టిన బియ్యం దంచి లేదా విసిరి పిండి చేస్తారు. నానబెట్టిన మినపప్పు రుబ్బి ఒక రోజు ముందే ఈ రెంటినీ కలిపి ఉంచుతారు. ఆ తర్వాత రోజు అట్లు పోసి ప్రసాదంగా పెడతారు.
ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మ ఆడరు. కొన్ని చోట్ల బతుకమ్మ ఆడతారు, కానీ ప్రసాదం ఇవ్వరు. ఏడో రోజు వేపకాయ బతుకమ్మ. సకినాల పిండిని వేపకాయ పరిమాణంలో చిన్న చిన్న ముద్దలుగా చేస్తారు. వీటిని నూనెలో వేగించి ప్రసాదంగా ఇస్తారు. కొంతమంది పప్పు, బెల్లం కలిపి కూడా ఇస్తారు. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ. బెల్లాన్ని మెత్తగా దంచుతారు. ఈ బెల్లంలో నువ్వులు కలిపిన తర్వాత వెన్న కలుపుతారు. వెన్న లేకపోతే నెయ్యి ఉపయోగిస్తారు. మూడింటిని బాగా కలిపిన తర్వాత ముద్దలు చేస్తారు. ఈ వెన్న ముద్దలను నైవేద్యంగా పెడతారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. 5 రకాల పద్దులను నైవేద్యంగా పెడతారు. అందుకే ఇది సద్దుల బతుకమ్మ. దద్దోజనం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, పుట్నాలను పొడి చేసి అన్నంతో పద్దులు కలుపుతారు. బియ్యపిండితో గాని సజ్జపిండితో గాని రొట్టెలు కాలుస్తారు. వేడివేడి రొట్టెలకు పంచదార లేదా బెల్లం కలిపి దంచుతారు. ఈ పొడిని ముద్దలు చేస్తారు. వీటిని మలిద ముద్దలు అంటారు. మలిద ముద్దలు, పొడుల సద్ది, పెరుగు సద్ది, పులిహోరతో కలిపి మొత్తం 5 నుంచి 9 రకాల సద్దులను నైవేద్యంగా ఇస్తారు. 9 రోజుల పాటు బతుకమ్మ పూజించిన మహిళలు చివరి రోజైన సద్దుల బతుకమ్మ నాడు చెరువులో నిమజ్జనం చేస్తారు. గానాబజానాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారిని గంగమ్మ ఒడికి చేరుస్తారు. పూలతో తయారు చేసిన బతుకమ్మ శిరస్సుపై కొలువుంచిన పసుపుతో తయారు చేసిన గౌరవమ్మను మహిళలు తమ మాంగళ్యానికి అంటే పుస్తెకు పూసుకుంటారు. దీనివల్ల తమ మాంగళ్యం అంటే తమ భర్తను ఆపదల నుంచి కాపాడి చల్లగా చూస్తుందని నమ్మకం. రొట్టె, బెల్లం లేదా చక్కెర కలిపి తయారు మాలీదను అందరికీ పంచితే శుభం జరుగుతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.